Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం మొక్కజొన్న రవ్వతో ఉప్మా చేసుకుందాం. చూడండి, ఇది మొక్కజొన్న రవ్వ, దీంతో ఉప్మా చేసుకుందాం ఇవాళ. ఇది ఇట్లా రవ్వ మనకు సూపర్ మార్కెట్లో ఇట్లా రవ్వ దొరుకుతుంది కదా, కేజీ 100 ఇది. అయితే ఈ రవ్వను ఏం చేశానంటే రాత్రి మనం పడుకునేప్పుడు 10ంటికి కానీ 11ంటికి కానీ మనం ఎప్పుడు పడుకుంటే అప్పుడు పడుకునేప్పుడు ఒక్క గ్లాస్ తీసుకున్న రవ్వ, ఈ గ్లాసు రవ్వ పోసాను. పోసి ఒకటికి 4 నీళ్లు పోసాను దీంట్లోనే. రాత్రిపూట నానబెట్టేస్తే కాస్త తొందరగా ఉడుకుద్ది ఇది, ఎందుకంటే ఇది ఉడకడం కాస్త లేట్ అయిద్ది. అందుకని మనం రాత్రి పడుకునేప్పుడే నానబెట్టుకుంటే కడగక్కర్లేదు, మీరు కడగకుండానే పోసుకోవచ్చు. ఎందుకంటే కడిగితే సన్న సన్న పిండి ఏమన్నా వెళ్ళిపోద్దేమో అని నేను కడగలేదు. మీకు నచ్చకపోతే కడిగైనా పోసుకోవచ్చు. దీంట్లోనే ఒకటి రవ్వ 4 నీళ్లు పోసి ఫ్రిడ్జ్లో పెట్టా. బయట పెడితే పాడైపోద్ది, వాసన వస్తుందని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే తెల్లవారి పొద్దున 8ంటప్పుడు టిఫిన్ చేసుకోవడానికి మనకు నానిపోద్ది మంచిగా. నానితే కాస్త తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని ఉప్మా ఎలా చేసుకుందామో చూద్దాం. మామూలు ఉప్మా చేసుకున్నట్టేనండి, పెద్ద ఏం తేడా ఏమి ఉండదు. కాకపోతే మనం ఎప్పుడు ఒకే రకం చేస్తాం కాబట్టి ఇది ఒక వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది. మొక్కజొన్నది తిన్నా కానీ మంచిది కదా. మనం జొన్న రవ్వ చేసుకోవట్లే, అట్లనే మొక్కజొన్న రవ్వ, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువ వేస్తే చూడ్డానికి బాగుంటుంది. దీంట్లో చూడండి పచ్చిమిర్చి సరిపోను, ఒక్క టమాటా, కరివేపాకు, ఉల్లిపాయలు, జీడిపప్పులు, మీకు ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు జీడిపప్పులు, పల్లీలు, బఠానీలు. పల్లీలు బద్దలుగా ఎందుకున్నాయంటే నేను పల్లీలు పురుగు పడతాయని వేయించి అట్లా పొట్టు తీసి పెట్టుకుంటా. మామూలుగా పల్లీలు అయితే పురుగు వస్తున్నాయి కదా, అందుకని అట్లా పొట్టు తీసి ఒలిచి పెట్టుకుంటా.
ఆయిల్ కాస్త తక్కువ వేసాను, తర్వాత మనం నెయ్యి వేసుకుందాం. అందుకని ఇప్పుడు ముందు నేను ఆయిల్ తక్కువ వేసాను. మొక్కజొన్న ఉప్మాకు కానీ జొన్న రవ్వ ఉప్మాకు కానీ ఆయిల్ పెద్దగా ఎక్కువ వేయొద్దు. మనకు బొంబాయి రవ్వ ఉప్మాకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, కానీ మిగతా రవ్వలకి ఆయిల్ ఎంత తక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, ఎక్కువ వేస్తే బాగుండదు. ఇవి ఒక 2 మినిట్స్ వేగనిద్దాం. ఒక్క టమాటా వేసాను, ఎందుకంటే మరీ చప్ప చప్పగా ఉంటుంది కదా, అందుకని కొంచెం టమాటా వేస్తే అదొక టేస్ట్ వస్తుంది. కొద్దిగా టమాటా ఒక 1 మినిట్ అట్లా మగ్గనిద్దాం, మరి లేదా మరీ పచ్చి పచ్చి వాసన వస్తుంది. అండ్ ఇవి వేగిపోయినాయి. ఇవి ఇప్పుడు మనం ఈ నానబెట్టుకున్నాం చూడు, మంచి వాటర్ పోసుకోవాలి మనం, వాటర్ తాగే వాటరు, అందుకని ఇవే వాటర్ పోస్తున్నాం. చూడండి, ఇవే వాటర్, రాత్రి నానబోసిన వాటరే 1కి 4 పోసాను. కొంచెం ఏజ్ కొద్దిగా ఏజ్డ్ ఉన్నోళ్ళు 5 నీళ్ళు పోసుకోవచ్చు, నేను 4 పోసాను. కొంచెం 60 అట్లా ఎబోవ్ ఉన్నోళ్ళు 5 పోసుకుంటే కొంత మెత్తగా ఉడకాలి కదా, ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది ఉడకడానికి, అరగడానికి కూడా కొద్దిగా హార్డ్ ఉంటుంది, అందుకని ఎక్కువసేపు ఉడుకుతుంది, కనీసం హాఫ్ అన్ అవర్ పడుతుంది ఉడికేసరికి. మీరు టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ఉందనంగా అప్పుడు ఇది మొదలు పెట్టుకోవాలి. దీనికి సరిపోను సాల్ట్, అంతేనండి. ఇంకా దీంట్లో వేసేది ఏమీ లేదు. మనం దించేప్పుడు ఉడికిన తర్వాత దించేప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, అంతే. దీనికి మామూలు ఉప్మాలాగా క్యారెట్లు అవి ఇవి ఏమీ వేయొద్దు. అప్పుడు వెనకటి రోజులల్లో మా అమ్మమ్మ వాళ్ళు ఉత్త జొన్న రవ్వ, ఇప్పుడు ఇవన్నీ జీడిపప్పులు ఇవన్నీ ఫ్యాషన్ అయిపోయినాయి, కానీ అప్పుడు ఏమి వేయకపోయేది. 2 పచ్చిమిర్చి, ఒక టమాటా, ఉల్లిపాయ వేసి ఉడికించుకొని తినేది, ఉప్పు వేసి, భలే టేస్ట్ ఉండేది. ఇప్పట్లో ఏంటంటే అరగట్లేదు జొన్నలు, ఎవరు తినట్లేరు ఇవి.
అందుకని ఇప్పుడు రవ్వ కనిపించంగానే కొనుక్కొచ్చాను నేను సూపర్ మార్కెట్లో. కేజీ 100. మనకు బయట మంచి రవ్వ దొరుకుతున్నది కదా, తెచ్చుకొని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు మసిలినాయి కదా, ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. ఇది చాలా సిమ్ములో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి, బాగుంటుంది. చాలా మంచిది హెల్త్కి, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే ఉడకడమే హాఫ్ అన్ అవర్ పడుతుంది. అందుకని మీరు హాఫ్ అన్ అవర్ ముందు నుంచే ప్రిపేర్ అవ్వాలి దీనికి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. 4 పోసాయి కదా, ఇంకొక గ్లాసు కూడా పోస్తున్నా, 5 పోస్తున్నా. ఎందుకంటే కాస్త డైజెషన్ అవ్వదేమో అని 5 పోస్తాను. మీరు కూడా 5 పోసుకోండి. 5 పోస్తేనే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. రాత్రిపూట నానబెట్టాలండి ఇది, పొద్దున్నే పోస్తే ఉడకదు. చూడండి ఉడుకుతున్నది. కాస్త మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటుద్ది. ఇట్లా పట్టుకొని చూస్తే మనకు తెలిసిపోద్ది ఉడికిందా లేదా. 5 మినిట్స్కి ఒక్కసారి కలుపుకుంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. స్టార్టింగ్లో పట్టదు కానీ దగ్గరికి అవుతా ఉంటే అప్పుడు అడుక్కు పడుతుంది. ఇంకా కాస్త ఉడకాలి. ఇంకొక 5 మినిట్స్ అయితే ఈ తడి పీల్చుకుంటుంది. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి వెరైటీని.
కాస్త కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది. రాత్రిపూట నానబెట్టడం మటుకు మర్చిపోవద్దు. మనం పడుకునేప్పుడు 10 ఎప్పుడైనా ఎప్పుడు పడుకుంటే అప్పుడు 10 అట్లా నానబోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తెల్లవారేసరికి అదే నానిపోద్ది. నానితే ఏంటంటే నానితేనే హాఫ్ అన్ అవర్ పడుతుంది. కుక్కర్లో పెట్టుకోవచ్చు కానీ కుక్కర్ అంటే విజిల్లో ఇరుక్కుంటుందేమో రవ్వ అని భయానికి ఇట్లా నేను విడిగా వండుతా. ఆ విజిల్లో ఇరుక్కొని మళ్ళీ అది ఇదయ్యే వరకు భయం కదా, అందుకని ఇట్లా విడిగా పెట్టుకుంటే మనము ఒక హాఫ్ అన్ అవర్ టైం చూసుకొని ముందు నుంచే వండుకుంటే టిఫిన్ చేసే టైం కల్లా అందుకుంటుంది. ఇంకొక 5 మినిట్స్ పెట్టుకుందాం. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేద్దాం. కొంచెం ఇట్లుంది కదా చూడండి, నెయ్యి వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలాగి మనం సర్వ్ చేసుకుందాం. మరీ వెంటనే అయితే ఇట్లా తడి తడి జిగురు జిగురు ఉంటుంది కదా, అందుకని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఆపేసేయండి. తర్వాత మనం ప్లేట్లలో పెట్టేసుకుందాం. చూడండి ఇది అయిపోయింది, స్టవ్ ఆపేసాను. దీంట్లో ఒక 4 చుక్కలు నిమ్మరసం పిండుకుందాం. గింజ పడింది, ఎక్కువ వద్దు, ఒక్క 4 చుక్కలు. ఎక్కువ వేస్తే మరి పుల్లగా వస్తుంది. ఒక 5-6 చుక్కలు పిండుకుంటే చాలు. మంచిగా కలగలుపుకొని చూడండి, నెయ్యి వేస్తే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుందాం. స్టవ్ ఆపంగానే ఒక 5 మినిట్స్ మూత పెట్టి అంతే ఉంచాలండి. ఉంచితే కాస్త గుంజుకొని మంచిగా గట్టి పడుతుంది. చూడండి ఒక్క 5 మినిట్స్ పెట్టుకునేసరికి మంచిగా గుంజుకున్నది. మొక్కజొన్న రవ్వ ఉప్మా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి నెయ్యి వేసేసరికి మంచిగా గుమగుమ వాసన వస్తుంది. జీడిపప్పులు కూడా కాస్త ఎక్కువ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. షాప్లో రవ్వ చూసేసరికి నాకు ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసిన ఇది గుర్తొచ్చింది. గుర్తొచ్చి రవ్వ వెంటనే కొనుక్కొచ్చేసుకున్నా. కాకపోతే ఏంటంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. మీరు నానబెట్టడం మర్చిపోవద్దు. ఒకవేళ కుక్కర్లో పెట్టి చూడండి, కుక్కర్లో పెడితే మటుకు జాగ్రత్తగా విజిల్ దగ్గరే ఉండండి. అందులో ఏమైనా ఇరుక్కుంటే కొంచెం కుక్కర్ అయితే తొందరగా ఉడికిపోవచ్చు. అంతేనండి, మొక్కజొన్న రవ్వది ఉప్మా రెడీ అయింది. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో, మీరు ట్రై చేయండి, బాగుంటుంది.